హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కోడిగుడ్లు ఉల్లిపాయలతో ఎగ్ పొరటు చేసుకోవటం బిగినర్స్కి నేను చూపిస్తున్నానండి. దీనికోసం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కళాయిలో మనకి కూర ఎంత కావాలో అన్ని ఆనియన్స్ కట్ చేసుకోవాలి ఇలా పీసెస్గా. దీనిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది పొడి పొడిలాడాలంటే ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి. ఈ రెండింటిని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మనం ఆయిల్ తక్కువ వేసుకుంటే ఈ కూర పొడి పొడిలాడుతుందండి. ఉల్లిపాయల్లో కూడా వాటర్ రిలీజ్ అవుతుంది కదా, సో ఆయిల్ చూసుకుని వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయని మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయ సగం వరకు మగ్గిపోయిందండి, బాగా సాఫ్ట్ అయింది. ఇప్పుడు నేను నాలుగు గుడ్లని పగలగొట్టి వేశాను. ఇలా గుడ్డు వేశాక దీన్ని కదపకూడదండి. మనం మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని అలా కాసేపు ఉంచేయాలి. అప్పుడు ఆమ్లెట్ లాగా మనకి ఫామ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం స్లోగా కొద్ది కొద్దిగా టర్న్ చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కూడా కూరని ఉంచుకోవచ్చండి. నేనైతే దీన్ని స్మాష్ చేస్తాను చిన్న చిన్న పీసెస్గా. దాన్ని మేము పొరుటు అంటాము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. మేమైతే దీన్ని గుడ్డు పొరుటు అంటామండి. సో ఇలా ఒకసారి తిరగవేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత నేను గరిటెతోని ఏ సైజు కావాలో ఆ సైజుగా నేను కట్ చేస్తూ ఇలా పీసెస్గా చిదిపేస్తున్నానండి. ఇలా బాగా చిదిపేశాక కూరను ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. మీరు కారం ఉప్పు అనేది రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఇలా కారం వేసాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కూర పచ్చివాసన, కారం పచ్చివాసన రాకుండా మగ్గించుకోవాలి. చివరిగా ఇందులో ఒక స్పూను గరం మసాలా వేసుకుంటే ఎంతో రుచికరంగా కోడిగుడ్డు పొరుటు రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగా బాగుంటుంది. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.